హలో హాయ్ నమస్తే, welcome to my channel Gruhini the home maker. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం Airfryerలో కేక్ చూడబోతున్నాం. దీనికోసం ముందుగా కావాల్సిన పదార్థాలు 2 కోడిగుడ్లు, vanilla essence, chocolate powder, baking soda and baking powder, అలానే కొంచెం మిల్క్ మెయిడ్, దానితో పాటు కొన్ని dry fruits and dry nuts కావాలి. వీటన్నిటితో పాటు మనకి ముఖ్యమైన మరో ఇంగ్రీడియంట్ మైదా, దాంతోపాటు కొంచెంగా వేడి నీళ్ళు, బటర్ అండ్ ఆయిల్ కూడా తీసుకోవాలి. నేను ఎయిర్ ఫ్రైయర్ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ కేక్ తయారీ కోసం ముందుగా మనం 2 గుడ్లని ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను చాక్లెట్ కేక్ తయారు చేస్తున్నాను. మీరు ముందుగా చూసారు కదా, ఇంగ్రీడియంట్స్లో నేను చాక్లెట్ పౌడర్ని తీసుకున్నాను. ముందుగా ఈ 2 గుడ్లని కూడా మనం బాగా బీట్ చేసుకోవాలి. మనం ఈ గుడ్లని ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి కేక్ అంత ప్లఫీగా వస్తుంది. తర్వాత ఇక్కడ నేను మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. మిల్క్ మేడ్ ఎంత తీసుకుంటున్నాను అంటే ఒక పావు కప్పు మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను. మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చెప్తానండి. దీని ప్రకారం చేస్తే మనకి బాగా వస్తుంది కేక్. తర్వాత వెనిలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ సుమారుగా 1 టీ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు బ్యాటర్లో వెనిలా ఎసెన్స్ వేసుకుని మనం బాగా బీట్ చేసుకోవాలి. మనం ఈ వెనిలా ఎసెన్స్ వేసుకుని బీట్ చేసుకోవడం ద్వారా మనకి ఎగ్లో ఉన్న స్మెల్ అనేది కొంచెం పోతుందనమాట. అందుకని మనం ఈ ఎగ్ మిశ్రమంలో వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాం. తర్వాత మాయిశ్చర్ కోసం అని చెప్పేసి మనం ఇందులో పావు కప్పు బటర్ అలాగే పావు కప్పు ఆయిల్ వేసుకుని మనం రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి ఇక్కడ బటర్ వేసుకుని కలుపుకోవాలి. దీని తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. దీన్ని కొంచెం కొంచెంగా తీసుకుని మనం బీట్ చేసుకుంటూ ఉండాలి. అలా బీట్ చేసుకోవడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. దానివల్ల కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. ఇవన్నీ వేసుకుని మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి కేక్ అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. దీని తర్వాత నేను మైదా, కోకో పౌడర్ అలాగే బేకింగ్ సోడా అండ్ బేకింగ్ powder తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ మైదా ఒక ఫుల్ కప్ తీసుకుంటున్నాను. మీరు మెజర్మెంట్స్ చూడొచ్చు, ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ కప్స్ అనమాట. ఒక వడకట్టేది పెట్టుకొని అందులో మైదా వేసుకుంటున్నాను. అయ్యయ్యో, మైదా ఒలిగిపోయింది. మనం మామూలుగా చేసినప్పుడు కూడా ఇలాంటి మిస్టేక్స్ జరగవండి, కానీ వీడియో తీయాలని చూస్తున్నాను కదా, అందుకని మనకి ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో 1/3 కప్పు కోకో పౌడర్, అలానే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం ఫైన్గా జల్లించుకుంటున్నాం. ఇలా ఫైన్గా జల్లించుకోవడం ద్వారా మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూస్తారు కదా, అన్నీ కూడా ఒకేసారి మనం జల్లించుకుంటున్నాము. ఇలా జల్లించుకోవడం ద్వారా మనకి అన్నీ కూడా ప్రాపర్గా మిక్స్ అవుతాయి. ఒకవేళ లాస్ట్లో ఇలా కోకో పౌడర్ కనుక ఉండలుగా ఉండిపోతే మనం దాన్ని చేత్తో స్మాష్ చేసుకుని కలుపుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కూడా నేను బీటర్ సహాయంతో కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం గమనించవచ్చు, కొంచెం పిండి వేసిన తర్వాత బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంది కదా, అందుకని మనకి ఇక్కడ హాట్ వాటర్ కానీ లేదంటే హాట్ మిల్క్ని కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను హాట్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు హాట్ వాటర్ ప్లేస్లో హాట్ మిల్క్ని కూడా రీప్లేస్ చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా మనం చాక్లెట్ కేక్ చేస్తున్నప్పుడు హాట్ వాటర్ లేదా హాట్ మిల్క్ని వాడుకోవాలి.
సో ఇప్పుడు నేను ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా స్మూత్ బ్యాటర్ అయ్యేంత వరకు కలుపుకుంటున్నాను. నాకు ఇక్కడ సుమారుగా అరకప్పు హాట్ వాటర్ పట్టిందండి. కానీ మీరు వీడియోలో చూపించే బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీకు వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం తక్కువైనా పర్వాలేదు. తర్వాత ఇవన్నీ ఇలా బ్యాటర్ బాగా ఫామ్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న dry fruits and dry nuts వేసేసుకోవాలి. ఇందులో నేను జీడిపప్పు, వాల్నట్ అలాగే కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవి మాత్రమే కాదు, మీకు నచ్చినవి ఏమన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎయిర్ ఫ్రైలో చేస్తున్నాను కాబట్టి ముందుగా ఎయిర్ ఫ్రైని ఒక 5 మినిట్స్ పాటు 200 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ప్రీ హీట్ చేసుకుంటున్నాను. మనం ప్రీహీట్ అయ్యేలోపు ఒక బేకింగ్ టిన్ని రెడీ చేసుకుని అందులో బటర్ పేపర్ కూడా రెడీ చేసుకోవాలి. దీని తర్వాత బేకింగ్ టిన్ని ఆయిల్ లేదా బటర్ లేదా నెయ్యితో కోటింగ్ చేసుకోవాలి. కోటింగ్ చేసి దాన్ని బటర్ పేపర్ వేసుకోవాలి. మనం బటర్ పేపర్ వేసేసుకున్న తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్సర్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇలా మిక్సర్ని వేసుకుంటున్నాం. చూసారా బ్యాటర్ అనేది ఎంత సిల్కీగా ఉందో. ఇప్పుడు ఇలా బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం ద్వారా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి బయటకు వచ్చేస్తుంది. అలాగే కేక్ అనేది కూడా బాగా రావడానికి హెల్ప్ అవుతుంది. మనం ఇప్పుడు ఈ బేకింగ్ టిన్ని ముందుగా ప్రీహీట్ అయ్యి ఉన్న ఎయిర్ ఫ్రైలో పెట్టేసుకుంటున్నాం. పెట్టేసుకొని ఇక్కడ నాకు ఒక మిస్టేక్ జరిగిపోయిందండి. అదేంటి అన్నది నేను చెప్తాను. ఇక్కడ నేను ఒక 60 మినిట్స్ పాటు 160 are 165 degree centigrade దగ్గర కేక్ని బేక్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా టైమింగ్ సెట్ చేసేసుకుని మనం మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. నేను ఎప్పుడూ కూడా ఇలా కేక్ చేస్తున్నప్పుడు ముందుగానే పైన వేయనండి డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్. కొంచెం అది ఒక 10 నిమిషాలు, ఒక 5 మినిట్స్ అన్నది బేక్ అయిన తర్వాత వేస్తాను. ముందుగా వేస్తే ఏమవుతుంది అంటే అవి వెంటనే లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. అందుకని నాకు అది అలవాటు. అయితే ఎయిర్ ఫ్రైలో కూడా నేను అలాగే చేద్దామని చూశాను, కానీ ఇక్కడ పై లేయర్ అనేది వెంటనే కుక్ అయిపోయింది. సో నేను ఇక్కడ ఫ్రై చేసిన ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ అన్నవన్నీ కూడా మనకి విడిగా రోస్ట్ అయిపోయాయి. ఇక్కడ నాకు ఎయిర్ ఫ్రైలో ఒక మిస్టేక్ జరిగిందండి. ఏంటంటే మనకి ఇక్కడ కింద బేకింగ్ ట్రే ఉంది చూసారు కదా, అది మధ్యలో బుడుపు ఉంటుందన్నమాట. సో దానివల్ల మనకి బేకింగ్ టిన్ అనేది కొంచెం ఎగుడు దిగుడుగా కూర్చుంది. నేను మొదట గమనించుకోలేదు. ఈ కేక్ ఫుల్గా అయిన తర్వాత మాత్రమే నేను అబ్జర్వ్ చేశాను. అందుకనే కేక్ చూసారా ఒక పక్క బుగ్గ వాచిపోయినట్లు ఎలా వచ్చిందో. బట్ కేక్ అయితే ఫెయిల్ అవ్వలేదండి. కేక్ అన్నది సూపర్గా వచ్చింది. మనకి షేప్ మాత్రమే సరిగ్గా రాలేదనమాట. ఇప్పుడు మనం ఈ కేక్ టిన్ని బయటికి తీసేసుకుని పూర్తిగా చల్లారనిచ్చాక, చెప్పాను కదా ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నవి కేక్కి అంటుకోలేదు, విడిగా రోస్ట్ అయిపోయాయి. అందుకని ఈ రోస్ట్ అయిన ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ని నేను వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత ఈ కేక్ని మనం విడిగా తీసేసుకుంటే చాలా ఈజీగా ఊడి వచ్చేసింది చూసారా మనకి కేక్ టిన్ నుంచి. సో ఇప్పుడు ముందుగా వేసుకున్న బటర్ పేపర్ కూడా తీసేసి నేను లోపల ఎలా కుక్ అయింది, ఎలా వచ్చింది అని చూపిస్తాను. అయితే మన అందరికీ తెలుసు కదండి, కేక్ కుక్ అయిందో లేదో చూసుకోవాలంటే టూత్ పిక్ని కానీ చాకుని కానీ పెట్టుకొని అది కుక్ అయిన తర్వాత మాత్రమే మనం ఎయిర్ ఫ్రైని ఆఫ్ చేసుకోవాలి. కేక్ కుక్ అవ్వడానికి 60 మినిట్స్ పట్టింది. లోపల చూసారు కదా ఫుల్గా కుక్ అయిపోయి సూపర్ మాయిశ్చర్గా ఉంది. చాలా సూపర్గా వచ్చిందండి కేక్ అయితే. షేప్ని మాత్రం పట్టించుకోవద్దు.
మనం చాక్లెట్ కేక్ చేసుకుందాం అనుకున్నప్పుడు దానికి మంచి కాంబినేషన్ అయిన డ్రై ఫ్రూట్ ఏంటి అంటే వాల్నట్. నిజంగా వాల్నట్ వేసిన చాక్లెట్ కేక్ అనేది చాలా టెంప్టింగ్గా ఉంటుంది. అయితే ఇప్పుడు కేక్ ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. చాలా బాగుందండి నిజంగా. అది 2 రోజుల్లోనే ఫుల్ కేక్ అంతా అయిపోయింది. నిజంగా అంత బాగుంది. మీ అందరికీ కూడా నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. Thank you for watching.